Hi, hello dear competitive aspirants, Shyam institute నుంచి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ ముందుకు ఒక సరికొత్త కార్యక్రమాన్ని తీసుకురావడమే ఈరోజు మా యొక్క ప్రధాన ఉద్దేశం. సో గత 25 సంవత్సరాలుగా కాంపిటేటివ్ ఫీల్డ్లో ఎవరికీ సాధ్యం కాని రిజల్ట్స్తో ముందుకు దూసుకుపోతున్న shyam institute ఒక్క 2025 సంవత్సరంలోనే 5,500కు పైగా ప్రభుత్వ ఉద్యోగాల్ని సాధించిన సంస్థగా భారతదేశ చరిత్రలో నిలిచిపోతుందని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. మీరు చూడండి, ఏపీ పోలీస్ constable 2025 ఫలితాల్లో 6,014 పోస్టులు గాను 4,678 పైగా పోస్టులు సాధించిన ఏకైక సంస్థ shyam institute. అదేవిధంగా మొదటి ప్రయత్నంలోనే సో డిఎస్సిలో 712 మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగులుగా స్టేట్ ర్యాంకర్స్ తోటి రిజల్ట్ని జనరేట్ చేయడం అనేది మరెవరికీ సాధ్యం కాదు. సో ఈ రకంగా ఒక్క 2025 సంవత్సరంలోనే 5,500కు పైగా ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన సంస్థగా మేము పొందిన స్ఫూర్తి నుంచి ఉద్భవించిన ఒక సరికొత్త ప్రోగ్రామే ఇప్పుడు మీకు చెప్పడానికి మీ ముందుకు వస్తున్నాం. ఆ programme Shyam's comprehensive batch career achievement programme. So దీని పేరు లక్ష్య. సో ఈ ప్రోగ్రాం యొక్క స్పెషాలిటీ ఏంటంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలనే తపనతోటి ఆ competitive exams కోసం ప్రయత్నిస్తున్న అభ్యర్థులకైనా, లేదు ఇప్పుడే కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వచ్చి ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలనుకుంటున్న యాస్పిరెంట్స్ అందరికీ కూడా ఒక అద్భుతమైన అవకాశం ఏంటంటే, సో shyam institute అధినేత శ్యామ్ సార్ యొక్క మానస పుత్రికగా ఒక కొత్త బ్యాచ్ని దేశ చరిత్రలో మొదటిసారి మనమే దీన్ని తీసుకురావడం జరుగుతుంది. రాష్ట్ర చరిత్రలో కూడా ఈ ప్రోగ్రామ్ని మొట్టమొదటిగా మనం తీసుకురావడం జరుగుతుందండి. ఈ ప్రోగ్రామ్ శ్యామ్స్ కాంప్రహెన్సివ్ బ్యాచ్ పేరు లక్ష్య.
సో దీని లక్ష్యం ఏంటంటే, ఈ ప్రోగ్రామ్ యొక్క లక్ష్యం ఏంటంటే, సో ప్రతి అభ్యర్థి ఎవరైతే నిబద్ధతతో, అంకిత భావంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలనే తపన పడుతున్న అభ్యర్థులకు ఒక అద్భుతమైన సువర్ణ అవకాశం. ఇది ప్రోగ్రామ్ యొక్క స్పెషాలిటీ చూడడానికి వస్తే, ఇది పూర్తిగా రెసిడెన్షియల్ విధానంలో జరిగే ఒక కోచింగ్. అంటే శిక్షణ అంతా కూడా మీరు shyam institute హాస్టల్లో మాత్రమే ఉండాలి. అదే రకంగా దీని యొక్క మెయిన్ మోటో ఏంటంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలోని ఏదో ఒక గవర్నమెంట్ జాబ్ని మనం సాధించడం. అంటే కేంద్ర ప్రభుత్వం నుండి రాష్ట్ర ప్రభుత్వంలో పడే ఏ నోటిఫికేషన్ అయినా సరే మీ చేత రాపించి ఒక జాబ్ మీకు సాధించేసే ప్రయత్నం. సో ఇవన్నీ కూడా ఒక అల్ట్రా మోడర్న్ ఏసీ క్లాస్ రూమ్లో మాత్రమే మీకు కోచింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మిగతా అన్ని బ్యాచ్ల్లా కాకుండా దీనికోసం ఒక స్పెషల్ ప్రోగ్రామ్ కాబట్టి మీకు ఏసీ క్లాస్ రూమ్లోనే కోచింగ్ అంతా జరుగుతూ ఉంటుంది. అలాగే స్టేట్లోనే బెస్ట్ ఫ్యాకల్టీ తోటి మీకు బోధన జరిపించడం, అలాగే అప్డేటెడ్ స్టడీ మెటీరియల్ కూడా మీకు అందించడం జరుగుతూ ఉంటుంది. ఇక డైలీ క్లాసెస్తో పాటు డైలీ టెస్టులు ఉంటాయి. అలాగే స్టడీ అవర్స్ కూడా ఈ నిష్ణాతులైన ఎవరైతే మీకు ఈ క్లాసెస్ చెప్తున్నారో ఆ అనుభవజ్ఞుల ఫ్యాకల్టీ ఆధ్వర్యంలోనే స్టడీ అవర్స్లో 1-to-1 interaction, ప్రతి అభ్యర్థి యొక్క డౌట్ క్లారిఫికేషన్ కూడా చేయించడం జరుగుతూ ఉంటుంది. ఇక ఫిజికల్ ట్రైనింగ్ అనేది నేషనల్ ఇంటర్నేషనల్ కోచెస్ ఎవరైతే ఉన్నారో వెరీ ఎక్స్పీరియన్స్డ్ కోచ్ ఆధ్వర్యంలో మీకు ఫిజికల్ ట్రైనింగ్ కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ జాబుల్లో ఈ మధ్యకాలంలో జరుగుతున్న ఎగ్జామ్స్ అన్నీ కూడా కంప్యూటర్ బేస్డ్ టెస్టులు కాబట్టి వాటి మీద ప్రాక్టీస్ కోసం 24/7 మీకు సిబిటి ల్యాబ్ సౌకర్యం కూడా ఇస్తాము. దీంతోపాటు లైబ్రరీ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మరియు హైజెనిక్ కండిషన్స్లో పోషక విలువలతో కూడిన ఆహారాన్ని అందించి మీ యొక్క ఎనర్జీ లెవెల్స్ పెంచడం, అలాగే మినరల్ వాటర్ ఇవ్వడం, ఇవన్నీ కూడా కేవలం శ్యామ్స్ కాంప్రహెన్సివ్ బ్యాచ్లో ఉన్న స్టూడెంట్స్కి ఇచ్చే special features. The mode only offline, only ఆఫ్లైన్లో మా ఆధ్వర్యంలో మా గైడ్లైన్స్ ప్రకారం మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది. సో మా గైడ్ లైన్స్లో 1 ఇయర్ పాటు, ఈ డ్యూరేషన్ ఎంత అంటే అండి 1 ఇయర్, అంటే ఒక సంవత్సరం పాటు పూర్తిగా మీరు మా దగ్గర ఉండి మేమిచ్చే గైడ్ లైన్స్ ప్రకారం వర్క్ చేసి దీనికి ఒక స్పెసిఫిక్ క్లాసెస్ మీకు రిమైనింగ్ బ్యాచెస్తో కలపకుండా ఈ బ్యాచ్ వాళ్ళకి డైలీ క్లాసెస్ టైమింగ్స్ కానీ, డైలీ ఫిజికల్ ట్రైనింగ్ కానీ, డైలీ టెస్ట్ సిరీస్ కానీ, డైలీ స్టడీ అవర్స్ కానీ స్పెసిఫిక్గా పెట్టడం అనేది దీని యొక్క స్పెషాలిటీ. ఈ 1 ఇయర్ పాటు మీరు మా దగ్గరే ఉండాలి, మా హాస్టల్స్లోనే ఉండాలి. ఇక ఇది తెలుగు మీడియంకి ఒక బ్యాచ్, ఇంగ్లీష్ మీడియంకి ఒక బ్యాచ్, ఒక్కొక్క బ్యాచ్ మాత్రమే ఇది మనము ప్రారంభిస్తున్నాం. సో ఈ నూతన కార్యక్రమం అనేది మీ జీవితంలో ఒక గేమ్ చేంజర్గా నిలిచిపోతుందని 100% మేము హామీ ఇస్తున్నాం. సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగం అనేది గ్యారంటీగా రప్పించే ఈ ప్రోగ్రాం. అలా రప్పించిన పక్షంలో, అంటే మీరు మేము చెప్పే గైడ్లైన్స్ ప్రకారం 100% మీరు వర్క్ చేస్తే 1 ఇయర్లో మీకు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఏదో ఒక జాబ్ రప్పించే బాధ్యత మాది. అలాగ రప్పించలేకపోతే, లేదా మా గైడ్లైన్స్ ప్రకారం వర్క్ చేసిన తర్వాత కూడా మీకు state and central government job ఏదో ఒకటి 1 ఇయర్లో రాలేకపోతే అప్పుడు మీకు మీరు కట్టిన కోచింగ్ ఫీజు మొత్తం రిఫండ్ చేస్తాము. సో తప్పనిసరిగా ఈ ప్రోగ్రాం అనేది మీ జీవితానికి ఒక మైల్ స్టోన్గా నిలిచిపోయే ప్రోగ్రాం. సో ఈ ప్రోగ్రాంలో జాయిన్ అయితే 100% మీకు జాబ్ గ్యారంటీ అని చెప్పొచ్చు. కానీ మేము చెప్పిన గైడ్లైన్స్ ప్రకారమే మీరు ముందుకు పోవాలి. మేము చెప్పిన టైమింగ్స్ మీరు తప్పనిసరిగా పాటించాలి. ఎందుకంటే మీరందరూ కూడా దానికి తగ్గట్టుగా మేమిచ్చే హాస్టల్ ఫెసిలిటీలోనే ఉండి, మేమిచ్చే ఈ అద్భుతమైన ఫెసిలిటీస్లో మాత్రమే ఉండి మీరు వర్క్ చేస్తే గవర్నమెంట్ జాబ్ అనేది 100% సక్సెస్ అవుతుంది. అలా చేసిన తర్వాత కూడా మీకు గవర్నమెంట్ జాబ్ రాకపోతే మీరు కట్టిన కోచింగ్ ఫీజు మొత్తము రిఫండ్ చేయబడుతుంది. సో ఈ కోచింగ్ ఫీజు వచ్చేటప్పటికి 69,000 ఉంటుందండి, 69,000 1 ఇయర్ ప్రోగ్రామ్. అలాగే హాస్టల్కి వచ్చేటప్పటికి మీకు అధునాతన సౌకర్యాలు ఇస్తున్న ఈ హాస్టల్ సౌకర్యం వినియోగించుకోండి. హాస్టల్ వచ్చేటప్పటికి నెలకి 6,000, 6,000 పర్ మంత్. కాకపోతే ఇది 6 నెలలు ముందుగానే హాస్టల్ ఫీజు కట్టాల్సి వస్తుంది. సో ఓన్లీ లిమిటెడ్ సీట్స్ తోటి తెలుగు మీడియంలో ఒక బ్యాచ్, ఇంగ్లీష్ మీడియంలో ఒక బ్యాచ్ మాత్రమే దీనికి ఇవ్వబడుతుంది. 2-3 బ్యాచ్లు ఉండవు. ఇదంతా ఒక స్పెసిఫిక్గా రన్ చేసే ప్రోగ్రామ్. ఈ శ్యామ్స్ కాంప్రహెన్సివ్ బ్యాచ్ అయిన ఈ లక్ష్య యొక్క లక్ష్యం ఏంటంటే ఒక గవర్నమెంట్ జాబ్తో తప్పనిసరిగా ఇంటికి వెళ్తారు. Come and join in this batch and go with a job. So thank you. So ఇటువంటి అద్భుతమైన బ్యాచ్లో జాయిన్ అవ్వడానికి అందరికీ అవకాశం ఉండదండి. ఎవరైతే స్క్రీనింగ్ టెస్ట్ ఆధారంగా మాత్రమే అడ్మిషన్ ఉంటుంది. ఎవరైతే జాయిన్ అవుదాం అనుకుంటున్నారో వాళ్ళు తప్పనిసరిగా ఒక స్క్రీనింగ్ టెస్ట్ రాయాల్సి వస్తుంది. ఆ స్క్రీనింగ్ టెస్ట్ని బేస్ చేసుకునే అడ్మిషన్ ఇవ్వబడుతుంది. నేను 69,000 కట్టేస్తాను, నేను జాయిన్ అయిపోతానంటే కుదరదు. కేవలం స్క్రీనింగ్ టెస్ట్లో మేము పెట్టిన మినిమం మార్క్స్ వచ్చిన తర్వాత వాళ్ళకి మాత్రమే అడ్మిషన్ ఇవ్వబడుతుంది. ఆల్మోస్ట్ జాబ్ గ్యారంటీ ప్రోగ్రామ్ లాంటిది. సో దీన్ని అందుకోవాలంటే మస్ట్ అండ్ షుడ్గా స్క్రీనింగ్ టెస్ట్లో క్వాలిఫై అవ్వాలి. మేము చెప్పిన కండిషన్లో 1 ఇయర్ పాటు మీరు ఉండాలి. అదేవిధంగా ఈ స్క్రీనింగ్ టెస్ట్ డీటెయిల్స్ కోసం త్వరలోనే అనౌన్స్మెంట్ ఇస్తాము. సో ఈ బ్యాచ్లో జాయిన్ అవుదామనే ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు ఇక్కడ ఇచ్చిన ఈ యొక్క QR కోడ్ని స్కాన్ చేసి మీ వివరాలను పొందుపరచండి. సో ఆ వివరాలను బేస్ చేసుకుని మీకు త్వరలో ఈ ప్రోగ్రామ్ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఈ అద్భుతమైన అవకాశాన్ని అందిపుచ్చుకోండి. నెక్స్ట్ దసరా కల్లా మీరు ఒక అద్భుతమైన ప్రభుత్వ ఉద్యోగిగా లైఫ్లో స్థిరపడతారని shyam institute తరపున మీ అందరికీ మరొక్కసారి దసరా శుభాకాంక్షలు.